హాయ్ అండి, ఈరోజు నేను మష్రూమ్ పలావ్ చేశాను. మీలో ఎంతమందికి మష్రూమ్ పలావ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సింపుల్గా నేను ఎలా చేశానో చెప్తాను. ఫస్ట్ ఆయిల్లో బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకొని ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కోసి వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మష్రూమ్స్ అనేవి మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఒక మష్రూమ్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా మష్రూమ్ ముక్కలు వేసి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ మష్రూమ్ పులావ్ నేను Indus Valley stainless steel biryani pot లో చేశాను. ఈ పాట్ వెయిట్ అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా నా కూపన్ కోడ్ ధర్మానా యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుంది ఇండస్ వ్యాలీ వెబ్సైట్ లో. మష్రూమ్స్ లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి మష్రూమ్స్ బాగా మగ్గిపోవాలి. ఆ తర్వాత ముందుగా నానపెట్టిన బాస్మతి రైస్ వేసి బాగా కలుపుకోవాలి. నేను బిర్యానీ పాట్ లో పలావ్ చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్ కి 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసేసాను. మీరు కుక్కర్ లో వండాలనుకుంటే ఒక గ్లాస్ రైస్ కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, హాఫ్ లెమన్, కొంచెం అంత నెయ్యి వేసి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవడమే. మష్రూమ్ పులావ్ పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఈ మష్రూమ్ పులావ్ కాంబినేషన్ గా mixed vegetable butter masala curry చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ అదిరిపోయింది. Bye bye.